యాభై వేలు ఒకటి మనం ఇచ్చిన పెన్షన్ డబ్బులు ఇంకా ఇల్లు కట్టుకోవడానికి ఒక పదివేలు ఉంటే అవి పూర్తి అయిపోయింది మొత్తం. ఇదైతే ఇది కవర్లో పెట్టమంచి అన్నాను కవర్ నమ్మచ్చు
నెంబర్లు ఉంటే ఇస్తారు. బ్యాంక్ నెంబర్లు ఉంటే బ్యాంకులో ఇస్తారు.
అంటే కొన్ని నెంబర్లు కాలిపోయింది కొన్ని ఆగింది. రెండు పక్కల ఖాళీ మొత్తం అయింది.
మధ్యలోనే ఉన్నాయి.
కిషోర్ కిషోర్ అన్న.
పింఛన్ అది కొంచెం అడుగుండు పాపం.
ఏం జరిగింది అది నిద్రలో ఉండా పైనుంచి నిప్పులు పడ్డప్పుడు మండుతుంటే ఏం జరుగుతుంది అప్పుడు వచ్చి
రంగా. రంగా అదే మన మనోజ్ కాలేజ్ చోటికి వెళ్ళేసి వద్దామంటే ఫోన్ చేసిన రంగా.
కేకలేసుకున్నాం.
అదే బయటకు వచ్చింది.
సరే అమ్మా నువ్వు ధైర్యంగా ఉండు. ఇల్లు కట్టడానికి నీకు
ఆహా, అదే ఇక్కడికి వచ్చాం ఫోన్ చేస్తే ఆఫీస్ కాడికి వచ్చాము ముందు మిమ్మల్ని తీసుకుని వెళ్దామని.
విజయ్ కుమార్ ఎమ్మెల్యే ఆ తర్వాత ఎంఆర్ఓతో మాట్లాడి నీకు కావాల్సిన సహాయం చేస్తాను.
మీరు ఎవరు లేరేసరికి ఇప్పుడే ఇక్కడికి వచ్చిన.
సరేనమ్మా ఆ, ఉంటావమ్మా ఆ?
ఈ పిల్లలు
ఆ, చూశాను చూశాను పెట్టి- పెట్టారు నాకు పెట్టారు పేపర్ కూడా పెట్టేశాను ఆల్రెడీ.
ఈ మందుల మీద బతికేదని
నా కాడకు రమ్మంటే రాదు.
ఈ మందుల మీద బతికేది.
ఆ పింఛన్ చూసుకొని ఇంట్లో ఇల్లు ఇంట్లో నుంచి నేను రానంటది.
ఆ, ఎట్టి పరిస్థితుల్లో ఇల్లు కట్టించాలి ఎంతో కొంత ఇల్లు కట్టించాల్సింది మనం ఓకే. ఆ? ఆ, ఆ, ఒక్కటేనా ఆధార్ రేషన్ కార్డులో ఉందా?
ఆధార్ రెండు పోతాయి.
घर जल गया।